పోసాని పోసాని గారు సార్

చూశారు కదా పోసాని కృష్ణమురళి గారిని సుమారు టైం ఎంత అయిందా ఎనిమిది గంటల నలభై రెండు నిమిషాల కంటే సుమారుగా తొమ్మిది గంటలకి నర్సరావుపేట నుంచి గుంటూరు సబ్జైల్కి తీసుకొచ్చారు అంతకుముందు రైల్వే కోడూరు పోలీస్ స్టేషన్ నుంచి సారీ ప్రిజన్ నుంచి నర్సరావుపేట కోర్టులో హాజరుపరచడం కోసం తీసుకొచ్చారని మాకున్న సమాచారం నవంబర్ మాసంలో తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నాయకులు కొంతమంది పోసాన కృష్ణమురళి గారు తెలుగుదేశం పార్టీ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేశారని ఒక కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ రిజిస్టర్ చేశారు ఆ కంప్లైంట్లో పీటీ వారెంట్ మీద ఇక్కడ ప్రొడ్యూస్ చేయడానికి నర్సాపేట కోర్టుకు తీసుకురావడం జరిగింది నర్సాపేట కోర్టు వారు రిమాండ్ చేశారు రిమాండ్ చేయటం వల్ల మరి అక్కడ సభ్యులు ఉన్నప్పటికీ కూడా ఇక్కడికి తరలించారు కారణం ఏంటో మనకు తెలియదు ఒక అంతర్జాతీయ ఉగ్రవాదులు ఉంటారు కదా అంతర్జాతీయ ఉగ్రవాదుల్ని ఏ విధంగా అయితే ట్రీట్ చేస్తారో ముందేమో ఓబులాపురంలో ఒక కంప్లైంట్ అది రిజిస్ట్రేషను అది కేసు రిజిస్టర్ చేసి ఆయన్ని హఠాత్తుగా వెళ్ళి హైదరాబాదులో అరెస్ట్ చేసి తీసుకొచ్చి అక్కడ ఓబులాపురం పోలీస్ స్టేషన్లో ఎస్పీ గారే వచ్చి ఎంక్వైరీ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే త్రిబుల్ వన్ వేశారు ఆ త్రిబుల్ వన్ సమంజసం కాదని కోర్టు వారు తిరస్కరించారు రిమాండ్ ఇచ్చారు బహుశా ఇవాళ మరి బెయిల్ అప్లికేషన్ పెట్టుంది ఇవాళ్ళు రేపు ఈ బెయిల్ అక్కడ ఏం వస్తుందో అని చెప్పేసి మరో కేసులో ఆయన ఇక్కడ ప్రొడ్యూస్ చేశారు ప్రొడ్యూస్ చేసినంత రిమాండ్ ఇస్తే ఇక్కడికి అంతర్జాతీయ ఉగ్రవాదిని తీసుకొచ్చినట్టుగా పాపం పోసాని కృష్ణమురళి గారు ఒక సినిమా నటుడు ఆయన దర్శకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫేవరబుల్గా ఉన్నాడు ఏదో టీవీల్లోనో ప్రెస్ మీటుల్లోనో అనుచిత వ్యాఖ్యలు చేశారని వారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన్ని వేధించేటటువంటి కార్యక్రమం సుమారుగా అరవై సంవత్సరాల పైన హార్ట్ ప్రాబ్లం ఉండి ఇబ్బంది పడుతున్నటువంటి ఆయన్ని ఆయన కూడా ఏంటంటే నేను రాజకీయాలు వదిలేసుకుంటాను ఇక రాజకీయ పార్టీలు జోలికి వెళ్ళను ఏదో జరిగింది ఏదో జరిగిపోయింది అని ఆయన బహిరంగంగా చెప్పిన తర్వాత కూడా ఆయన ఈ రకంగా వేధించేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు నేను చాలా టీవీల్లో చూశా ఇదిగో ఈ ఆంధ్రజ్యోతి టీవీ ఫైవ్ ఇంకా కొన్ని టీవీల్లో పోసాని కృష్ణ గారు మాట్లాడినటువంటి బూతులని చూపిస్తున్నారు అయ్యా నేను మనవి చేస్తున్నా పోతా పోసాని కృష్ణ గారు బూతులు తిట్టాడు అంటున్నారు కదా చింతకాయల అయ్యన్న పాత్రుడు గారి కన్నా ఎక్కువ బూతులు తిట్టాడా ప్లీజ్ చెప్పండి లేదు పట్టాభి కన్నా ఎక్కువ బూతులు తిట్టాడా చెప్పండి లేదా పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారు ఉన్నారే నా కొడకల్లారా అని చెప్పి చెప్పులు చూపించాడే ఆయనకన్నా ఎక్కువ బూతులు తిట్టారా చంద్రబాబు నాయుడు గారు కొన్ని సందర్భాల్లో మాట్లాడారు లోకేష్ గారు కూడా కొన్ని సందర్భాల్లో మాట్లాడారు వాళ్ళందరికన్నా ఎక్కువ బూతులు తిట్టాడో చెప్పని అడుగుతా ఉన్నా ఈ చెప్పే వాళ్ళందరినీ కూడా అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఎప్పుడు గుర్తొచ్చింది వాళ్ళ ప్రభుత్వం వచ్చేదాకా గుర్తురాలా అంటే దాని అర్థం ఏంటి ఇవాళ ఎవరైనా అనుచిత వ్యాఖ్యలు చేస్తే మళ్ళీ మా ప్రభుత్వం వస్తే తీసుకెళ్ళి రాపలేమైనా సందేశం ఇస్తుంది మీరు చాలా దుర్మార్గమైనటువంటి రాజకీయాలు చేస్తున్నారు చీకటి రాజకీయాలు చేస్తున్నారు రాత్రిపూట అరెస్ట్ చేస్తారు రాత్రిపూట కోర్టులో పోటీ చేస్తారు కోర్టులో రాత్రిపూట బొటీ చేస్తారు మళ్ళీ సబ్ జైలుకి రాత్రిపూట తీసుకెళ్తారు అంత చీకటిగా పగలెవరూ చూడకోకుండా ఉండే విధంగా ఈ రకంగా కుట్రపూరితంగా పాపం వ్యవహరిస్తున్నారు దురదృష్టవశాత్తు పోసాని కృష్ణ గారిని పాపం ఆయన ఇక రాజకీయాల నుంచి తప్పుకొని భయపడిపోయి విలవిల్లాడిపోతున్న దశలో నువ్వు భయపడినా సరే మేము వదిలిపెట్టాం నీ చొక్కా బట్టుకు తీసుకొస్తాం అని ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నారు మీ అందరికీ తెలుసు పిల్లిని గదిలో పెట్టి కొడితే ఏమైంది తిరగబడక తప్పదు కదా పోసాని మురళి గారి పరిస్థితి కూడా అదే అవుతుంది వాళ్ళ పోసాని మురళీ గారికి మేము అండదండలుగా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బేషరత్తుగా మనం చేస్తున్నాం పోసాని కృష్ణ గారు ఏదో అనుచిత వ్యాఖ్యలు చేశారనేటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు కన్నా తక్కువ అనుచిత వ్యాఖ్యలు చేశాడని మాత్రం మనం చేస్తున్నాం వారికి మాత్రం శిక్ష లేదు శిక్ష లేకపోతే లేకపోయింది ఆ చింతకాయల అయ్యన్నప్పడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని ఏం మాట్లాడారు ఒకసారి చూపించమని అడుగుతా ఉన్నా ఆయన ఏంటి ఇవాళ స్పీకర్ గారు అలాగే త్రిపులార్ గారు ఉన్నాడు ఆయన అసలు ఒక ఛానలే పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తిట్టిన తిట్టి తిట్టకుండా తిట్టాడు ఆయనకి ఉప ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రిగా సారీ డిప్యూటీ స్పీకర్ మళ్ళా ఆయన ఉన్నాడు ఎవరు కింజారపు అచ్చవనాయుడు గారు ఆయన పోలీసులు ఏం మాట్లాడారో మీరు చూశారు ఆయనకేమో వ్యవసాయ శాఖ మంత్రి పట్టాభికేమో అదేదో కార్పొరేషను ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు చెప్పులు చూపిస్తూ ముఖ్యమంత్రి గారిని ఎమ్మెల్యేలని ఇష్టం వచ్చినట్టు తిడితే ఆయనకు ఉప ముఖ్యమంత్రి ఇలా మీరు మమ్మల్ని బాగా అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిని బహిరంగ తిట్టిన వారిని మీరేమో పదవులు ఇచ్చి గౌరవిస్తారు మా పోసాని కృష్ణమురళి లాంటి ఒక వ్యక్తి ఏదో అనుచిత వ్యాఖ్యలు చేశాడని ఆయన ఈ జైలు నుంచి ఆ జైలుకి ఆ జైలు నుంచి ఈ జైలుకి ఈ జైలు నుంచి ఆ జైలుకి తిప్పుతా అని ఉంటారు రేపు కూడా మళ్ళీ తిప్పుతారు ఇంకో తోటికి ఈ విధంగా హెరాష్ చేస్తున్నారు మీరు చేసిన పాపాలు పండుతాయి ఇవాళ పండగపోవచ్చు జమిలి వస్తే ఈ లోపల పండుతాయి జమిలి రాకపోతే మూడున్నర సంవత్సరాల తర్వాత మీకు పండుతాయి పండుతాయి దీనికి తప్పనిసరిగా ముఖ్యంగా ఇటన్నిటికీ చిత్రీకరిస్తున్నటువంటి ఎర్రబుక్కు రాసి ఎప్పుడు ఎవరిని ఎక్కడ అరెస్ట్ చేయాలో ఏ జైలుకు పంపాలో అంత స్క్రిప్ట్ ఇస్తున్నటువంటి లోకేష్ గారికి సరైన సమయంలో ప్రజలు బుద్ధి చెబుతారని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను ఖచ్చితంగా పోసాని కృష్ణమురళి గారిని ఎన్ని ఇబ్బందులు పెట్టినా వారికి లీగల్ ఎయిడ్ ఇవ్వడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరంతరం ఆయనకి షాడోగా ఉండి జైల్లో ఉన్నా కోర్టులో ఉన్నా ఎక్కడున్నా కూడా లీగల్గా మేము వారికి అన్ని విధాల సహాయం చేస్తామని మీ ద్వారా చెప్పదలుచుకున్నాను వారి కుటుంబం ఆందోళన పడవలసిన అవసరం లేదని కూడా మేము చెప్పదలుచుకున్నా సరే ఒకటి ఇంకా నేనేం అనుకోవట్లా ఆయన అడిగిన ప్రశ్న ఏంటి ఒకే అంశం మీద కేసుల మీద కేసు కేసు మీద ఒకదాంతో పోదు ఒకసారి అరెస్ట్ చేస్తే దానిలో బెయిల్ తీసుకుంటారని ఇంకో చోట ఒక కేసు సేమ్ అంశం మీద రెండోది ఏమీ లేదు ఇదే అంశం మీద ఇంకో చోట కేసు అయ్యా పొలయరా తెలుగుదేశం పొలయరా ఒక కంప్లైంట్ పోసాని కృష్ణమూర్తి గారి మీద ఒక కంప్లైంట్ ఇచ్చేస్తారు అదేమో ఎస్ఐ రిజిస్టర్ చేయి చేస్తారు చేసేస్తారు లోకేష్ గారు చెప్తారు ఎమ్మడే పోలీసులు వెళ్ళి పట్టరండి లేడండి ఆ జైల్లో అయితే ఇక్కడ బొడి చేయండి తిప్పటమే తిప్పి హెరాస్మెంట్ చేసి భయపెట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఒకే అంశం మీద అనేక కేసులు పెడుతున్నారు ఆర్గనైజ్డ్ క్రైమ్ అని చెప్పి బిఎస్ఎన్ త్రిబుల్ వన్ని పెడుతున్నారు అది దాన్ని అక్కడ రైల్వే కోడు కోర్టు తిరస్కరించింది రిమాండ్కి పంపింది బెయిల్ పిటిషన్ పెండింగ్లో ఉంది ఎక్కడ బెయిల్ వస్తుందని చెప్పేసి మళ్ళీ నర్సాపేట కోర్టులో ప్రొడ్యూస్ చేశారు నర్సాపేట కోర్టు నుంచి రిమాండ్కి వచ్చారు ఎన్నాళ్ళు పెడతారు నెల రెండు నెలలు అంతేగా జీవితాంతం జైల్లో పెట్టలేరుగా భారతదేశంలో చట్టాలు ఉన్నాయి కదా న్యాయస్థానాలు ఉన్నాయి కదా కాబట్టి కలకాలం మీరే అధికారంలో ఉంటామనో కలకాలం పోసాన కృష్ణమురళీనో లేకపోతే వంశీనో జైల్లో పెడతామని కలలుగాను మాకండి మంచి రోజులు మాకు వస్తాయి ప్రజలు మాకు మంచి రోజులు ఇస్తారు గుర్తుపెట్టుకోమని కూడా మనవి చేస్తున్నా ఏదైనా ఎవరినైనా ఏదైనా కొద్దిగా డోస్ ఇవ్వాలంటే స్థాయికి తగ్గట్టుగా ఇవ్వాలి తప్పు చేసిన దానికి అంత అంతే ఇవ్వాలి ఇంత రాష్ట్రం పెట్టండి అంతర్జాతీయ ఉగ్రవాదే ఉన్నాను అంతర్జాతీయ ఉగ్రవాదిని పట్టుకొచ్చినట్టుగా పట్టుకొస్తున్నారు పోలీసులు గేట్లు వేసారు మమ్మల్ని చూడటానికి కూడా వీలేదని సరే ఓకే చూద్దాం విలిసి టుమారో మేము అవసరమైతే అఫీషియల్గా వెళ్ళి వారిని పలకరిస్తాం పర్మిషన్ తీసుకుని వారితో మాట్లాడతాం వారికి ధైర్యాన్ని చేకూర్చే విధంగా మనం ప్రయత్నం చేస్తామని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను అదే మరి నాకు తెలియదు ఐ విల్ ఎంక్వైర్ దాట్ ఎందుకంటే కోర్టు వారు అక్కడ రిమాండ్ ఇచ్చిన తర్వాత ఏ టైంలో తీసుకురావచ్చు అనుకుంటా నేను అనుకుని ప్రొడ్యూస్ చేస్తారు అదేం పెద్ద ఇష్యూ కాదు నో అక్కడ నుంచి నష్టాపేట నుంచి కారు తీసుకొచ్చారు ప్రొడ్యూస్ చేశారు ఇక్కడ జైల్లోకి ఇచ్చారు అక్కడ ఫార్మాలిటీస్ పూర్తి చేసుకుని మళ్ళీ ఆయనకి సెల్ సెల్ ఇస్తారు ఆయన అక్కడ నిర్బంధిస్తారు మంత్రి గారు రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తే మరి మనం రోడ్డు మీద కూడా ఉండమంటున్నారు ఇన్నాలే రెడ్ బుక్ అసలు హోంమంత్రి గారు ఎవరండి బాబు ఇలాగ మైక్ ముందు హోంమంత్రి గారు ఆయన దగ్గరే ఉంది అసలు పవర్ అంతా పవర్ అంతా మన లోకేష్ గారి దగ్గర ఉంది ఆయన కదా అంతా చూసేది ఓం మంత్రి గారు ఊరికి పర్పెట్ ఇన్ హ్యాండ్స్ ఆఫ్ లోకేష్ లోకేష్ గారు ఏం చెప్తే ఏదో మైక్ ముందు మాట్లాడతాం ఆమె గురించి కొద్దిగా సీరియస్గా హోం మంత్రి మంత్రిగా ఊరినే డిజిగ్నేటెడ్ తప్ప నో పవర్ సెట్ ఆల్ డీఎస్పీని ట్రాన్స్ఫర్ చేయలేదు అది పరిస్థితి ఆమె ఏదో మైక్ ముందు మాట్లాడుతూ ఉంటుంది కాస్త ఎక్సెస్గా మాట్లాడుతూ ఉంటుంది మాట్లాడి మంచిదే ఇంకా ఏమో నాకేం తెలుసు మీరే పూజలు కనుక్కోవాలి ఆరోగ్యం బాగుంది ఇచ్చాం కదా మేము ఆయనకు అండగా ఉంటామని వచ్చాము ఆయన హార్ట్ ప్రాబ్లం ఉంది మనం కూడా చూసాం సరే ఐ డోంట్ నో దాట్ తెలియదని నేనేం చెప్పగలుగుతాను ఓకే రైట్ ఇప్పుడే ఏమయ్యా